నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న జర్నలిస్ట్ కృష్ణ. రాంపేల్ దాయరా గంగి గంగయ్య పోచమ్మలకు రెండవ సంతానంగా ఏప్రిల్ 6వ తేదీన పుట్టి 2014లో సర్పంచిగా ఎన్నికై ప్రజలకు సేవలు అందించినందుకు ఎన్నో అవార్డులు వరించిన డాక్టర్ గంగి మల్లేష్ పుట్టినరోజు శుభాకాంక్షలు కుటుంబ సభ్యులు, ఇతర శ్రేయోభిలాషులు, మిత్రులు, బంధువులు తెలిపారు. నాగారం మున్సిపాలిటీ పరిధిలోని ఎస్సీ క్వార్టర్స్ లో స్వతంత్ర సమరయోధుడు, సామాజిక సమానత్వం కోసం, అణగారిన వర్గాల హక్కుల కోసం పోరాటం చేసిన నాయకులు బాబు జగ్జీవన్ రామ్ అని మాజీ చైర్మన్ కౌకుట్ల చంద్రారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ చైర్మన్ మల్లేష్ యాదవ్, మాజీ కౌన్సిలర్ బిజ్జ శ్రీనివాస్ గౌడ్, నాయకులు తదితరులు పాల్గొన్నారు. నాగారం municipality SV Nagar colony road number 5లోని అను పబ్లిక్ స్కూల్లో ఏర్పాటు చేసిన వైజ్ఞానిక ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంకు స్థానిక మాజీ కౌన్సిలర్ కొమరెల్లి అనితా సుధాకర్ రెడ్డి, 7వ వార్డు మాజీ కౌన్సిలర్ గూడూరు సబితా ఆంజనేయులు గౌడ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 117వ జయంతి సందర్భంగా మీర్పేట్ హెచ్బీ కాలనీ డివిజన్ అధ్యక్షులు పొలపాక అంజయ్య ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన ఉప్పల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మందముల పరమేశ్వరరెడ్డి. భద్రాద్రి కొత్తగూడెం పోలీస్ హెడ్ క్వార్టర్స్ లో ఆపరేషన్ చేయూత కార్యక్రమంలో భాగంగా మల్టీ జోన్ 1 ఐజీపీ చంద్రశేఖర్ రెడ్డి ఎదుట 86 మంది మావోయిస్టు దళ సభ్యులు నిన్న లొంగిపోయారు. లొంగిపోయిన మావోయిస్టులు బీజాపూర్ జిల్లా, సుక్మా జిల్లా సభ్యులుగా తెలిసింది. మావోయిస్టు పార్టీ పేరుతో బలవంతపు వసూళ్లు ఆపాలని పోలీసులు నిర్ణయించారు. ఆర్బీఐ కీలక నిర్ణయం. ప్రస్తుతం అందుబాటులో ఉన్న నోట్ల మాదిరిగానే ఈ నోట్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఆర్బీఐ నూతన గవర్నర్ సంజయ్ మల్హోత్రా సంతకంతో కూడిన కొత్త 10 రూపాయలు, కొత్త 500 రూపాయల నోటు త్వరలో జారీ చేయనున్నారు. రైల్వేలో ఉద్యోగాల భర్తీకి కేంద్ర నోటిఫికేషన్ విడుదల చేశారు. మొత్తం ఖాళీలు 9,970, వేతనం 19,000 నుండి 63,000. దరఖాస్తు చివరి తేదీ మే 6. విద్యా అర్హత 10వ తరగతి లేక ఐటీఐ చదివి ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వం తదుపరి ప్రధాన కార్యదర్శిగా కె రామకృష్ణారావును నియమించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిసింది. 1989 బ్యాచ్కు చెందిన ప్రస్తుతం సిఎస్ శాంతికుమారి 2021 జనవరి నుంచి సిఎస్ గా వ్యవహరిస్తున్నారు. ఆమె పదవీ కాలం వచ్చే నెల ముగియనుంది. ఈ నేపథ్యంలోనే తదుపరి సిఎస్ గా కె రామకృష్ణారావు పేరును ఖరారు చేసినట్లు సమాచారం. తిరుమలలోని పలు ప్రాంతాల కాటేజీల్లో పరిశుభ్రత పెంచేందుకు ప్రత్యేకంగా యాప్ రూపొందించింది. వచ్చే ఫిర్యాదులు పరిశీలించి సిబ్బందికి సూచనలు చేయాలని టీటీడీ ఈవో జె శ్యామలరావు అధికారులను ఆదేశించారు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2025లో భాగంగా శుక్రవారం రాత్రి ముంబై ఇండియన్స్, లక్నో సూపర్ జెయింట్స్ ఉత్కంఠ భరితమైన మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో లక్నో సూపర్ జెయింట్స్ జట్టు 12 పరుగుల తేడాతో విజయం సాధించింది. నేడు మధ్యాహ్నం 12 గంటలకు అయోధ్యలోని బాలరాముడి ఆలయంలో అద్భుతం ఆవిష్కృతం కానుంది. చైత్ర శుద్ధ నవమి రోజున శ్రీరాముడు జన్మించాడు. అందుకే శ్రీరామ నవమి ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు పెద్ద పండుగలా జరుపుకుంటారు.
అదే రోజున సీతారాముల కళ్యాణాన్ని నిర్వహిస్తారు. శ్రీలంకలోని తూర్పు ప్రాంతాల అభివృద్ధికి 2.4 బిలియన్ల శ్రీలంక రూపాయలను అందించినట్లు ప్రధాని మోదీ ప్రకటించారు. ఈ శ్రీలంక పర్యటనలో ప్రెసిడెంట్ అనురా కుమార్తో రక్షణ, electricity, grid connectivity.
Thank you.